ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే రుద్రపురుష దత్తుడిలో మనం ఇంతవరకు చెప్పుకోని పాయింట్ మొన్న ఎవరు అడిగారు, మన పిల్లలు మొన్న అడిగారు. ఏమడిగారంటే రుద్రపురుష దత్తులో మంచి పాయింట్ అడిగారు. రుద్రపురుష దత్త తన నాలుగవ రాజ్య పాలనా కాలంలో, ఇక్కడ నుంచి గుర్తుపెట్టుకోండి బాగా, కాలంలో నొదుకశ్రీ అనే సేనాని కాలంలో నొదుకశ్రీ అనే సేనాని హాలంపురం స్వామికి భూమిని దానం చేశాడు. హాలంపురం స్వామికి భూదానం చేశాడు. ఇది పర్మిషన్ బై రుద్రపురుషదత్త. గుర్తుపెట్టు, హాలంపురం స్వామి దేవాలయం, ఈ దేవాలయం గుంటూరు జిల్లా నాగులాంపురంలో ఉంది. గుంటూరు జిల్లా నాగులాంపురంలో ఉంది. ఈ పాయింట్ కొత్తది, ఎవరికి చెప్పకండి. ఈ పాయింట్ కొత్తది, ఎవరికి చెప్పకండి, కొంచెం జాగ్రత్త. ఈ క్లాస్ చూస్తున్న, వీడియో చూస్తున్న అందరూ ఇది జాగ్రత్త, ఎవరికి చెప్పొద్దు. హాలంపురం స్వామికి భూదానం ఇచ్చిన ఇక్ష్వాకులకు చెందిన సేనాని ఎవరు అని అడగొచ్చు. ఏలిశ్రీ, నొదుకశ్రీ, కొండబలిశ్రీ, అటవి శాంతిశ్రీ, బోధిశ్రీ, ఇలా అడగొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో మాట మీకు ఇక్కడ నేను చెప్పాలి. ఇప్పుడు వరకు ఎంతమంది స్త్రీలు వచ్చారు చెప్పండి? మాధురి దేవికి శ్రీ లేదు, మాధురి దేవే. శాంతిశ్రీ, హార్మెశ్రీ, అటవి శాంతిశ్రీ, చటిశ్రీ, బాపిశ్రీ, కొండబలిశ్రీ. ఏమి వింటున్నారా లేదా? కొండబలిశ్రీ, ఏలిశ్రీ, నొదుకశ్రీ. నొదుక ఇంకా ఉన్నారు, కానీ ఎక్కడ తగ్గాలో తెలిసిన వాళ్ళే గొప్పవాళ్ళు, నెగ్గాలి తెలిసిన వాళ్ళు గొప్పవాళ్ళు కాదు. ఇక్కడ ఈ సబ్జెక్ట్లో ఎక్కడ తగ్గాలో తెలుసుకుంటే ఎగ్జామ్లో ఎక్కడ నెగ్గాలో మనకు తెలుస్తుంది. ఉమా మేడం 8 మంది, 8 మంది. ఎలిశ్రీ ఎవరు? ఎహుబల శాంతమాలుడి మనవడు. నొదుకశ్రీ ఎవరు? రుద్రపురుషదత్తుడి సేనాని, రైట్. చటిశ్రీ బాపిశ్రీ ఎవరు? వీరపురుషదత్తుడి మేనత్తైన హార్మెశ్రీకి కూతుళ్ళు, వీరపురుషదత్తుడి భార్యలు. అర్థం అట్లా? శాంతిశ్రీ ఎవరు? వీరపురుషదత్తుడికి మరో మేనత్త, ఆమె కుమార్తె శాంతిశ్రీని పెళ్ళాడాడు. బోధిశ్రీ ఎవరు? పేరు పొందిన బౌద్ధ సన్యాసిని.
నొదుకశ్రీ ఎవరు? రుద్రపురుషదత్తుడి సేనాని. అటవీ శాంతిశ్రీ ఎవరు? వీరపురుషదత్తుడి సోదరి, వాసిష్ఠీపుత్ర శాంతమాలుడి బిడ్డ. వీరపురుషదత్తుడి సోదరి, వీరపురుషదత్తుడి సోదరి, వాసిష్ఠిపుత్ర శాంతమాలుడి బిడ్డ. శాంతిశ్రీ, హార్మెశ్రీ, అటవీ శాంతిశ్రీ, బోధిశ్రీ, కొండబలిశ్రీ, చటిశ్రీ, బాపిశ్రీ, ఏలిశ్రీ, నుదుకశ్రీ. అర్థమైందా? వీళ్ళ గురించి జర గమనించండి. మళ్ళీ మరోసారి చెప్తా, చెప్పి రుద్రపురుషదత్తుడి దగ్గరికి వస్తా. ఇంకొకసారి చెప్తా, ఇంకోసారి చెప్తా, ఇంకోసారి చెప్తా, మీకోసం ఎన్నిసార్లైనా చెప్తా. ఇప్పుడు చూడండి, మనకి ఫేమస్ అయిన, ఇప్పుడు చూడండి ఈ వీడియో చూస్తున్న పిల్లలందరూ మీరందరూ ఇప్పుడు చూడండి, పేర్లు ఎలాగైనా సరే మీరు మైండ్లో గుచ్చుకోవాలి. ఇప్పుడు కళ్ళు మూసుకొని మీరు వినండి. వింటూ వస్తున్నారు కదా లెసను, ఒక్కసారి కళ్ళు మూసుకొని వినండి. స్టార్ట్ చేస్తున్నా, ఏది అడ్డదిడ్డంగా చెబుతా, మీరు గుర్తుపెట్టుకోవాలి. నొదుకశ్రీ, NODUKA, నొదుకశ్రీ, SRI, నొదుకశ్రీ రుద్రపురుషదత్తుడి సేనాని. ఇతను హాలంపురం స్వామికి భూమిని దానం చేశాడు రుద్రపురుషదత్తుడి పర్మిషన్తో. ఈ హాలంపురం స్వామి టెంపుల్ గుంటూరు జిల్లా నాగులాంపురంలో ఉంది. నెక్స్ట్ ఎలిశ్రీ, యహుబల లేదా బాహుబల శాంతమాలుడి మనవడు మరియు సేనాని. తను ఎలిశ్రీ. ఇతను ఏలేశ్వరం గట్టు అనే పట్టణాన్ని నాగార్జున సాగర్ దీవి మధ్యలో దీవిలో నిర్మించాడు. అందువల్ల ఈ called as Elisri. ఈ కన్స్ట్రక్టెడ్ ఏలేశ్వరం గట్టు. రాజమండ్రి కాడది కాదు, సాగర్ దగ్గరది ఇది. రాజమండ్రిది ఏలేశ్వరం కాదు, సాగర్ దగ్గర ఏలేశ్వరం. అతను ఎలిశ్రీ. ఇద్దరయ్యారా? శాంతిశ్రీ వీరపురుషదత్తుడి మేనత్త, ఒక మేనత్త శాంతిశ్రీ. ఈమె కుమార్తె పేరు కూడా శాంతిశ్రీయే. వీరపురుషదత్తుడు పెళ్లి చేసుకున్నాడు. ఎవరిని? మేనత్తని కాదు, కుమార్తె శాంతిశ్రీని. పేర్లు రెండు ఒకటే, శాంతిశ్రీ శాంతిశ్రీ. మరొక శ్రీ హమ్మసిరి లేదా హారిమేశ్రీ, మేనత్త వీరపురుషదత్తుడికి. ఈమెకు ఇద్దరు కుమార్తెలు, చటిశ్రీ, బాపిశ్రీ.
వీళ్ళిద్దరినీ కూడా వీరపురుషదత్తుడు పెళ్ళాడే. చటిశ్రీ, బాపిశ్రీ ఐదుగురు అయ్యారు. నెక్స్ట్ బోధిశ్రీ. ఈమె పేరు పొందిన యవ్వన ప్రాయంలోనే బౌద్ధాన్ని తీసుకున్న ఆంధ్రదేశంలో కనపడే మొట్టమొదటి బౌద్ధ భిక్షుని బోధిశ్రీ. ఉపాసిక బోధిశ్రీ శాసనం ఈవిడ వేశారు. ఈవిడ బౌద్ధానికి చేతికి ఎముక లేకుండా దాన ధర్మాలు చేసిన మహానుభావురాలు బోధిశ్రీ. కొండబలిశ్రీ వీరపురుషదత్తుడి బిడ్డే, వీరపురుషదత్తుడి కుమార్తె కొండబలిశ్రీ. ఈవిడ నాగార్జున కొండ వద్ద విహారాన్ని నిర్మించింది. అటవి శాంతిశ్రీ వీరపురుషదత్తుడి యొక్క సోదరి, వీరపురుషదత్తుడి యొక్క సోదరి అటవి శాంతిశ్రీ. ఈమె నాగార్జున కొండ వద్ద ఆరామం కట్టింది. అలానే పారావత విహారానికి యజ్ఞశ్రీ శాతకర్ణి ఆచార్య నాగార్జునుడి కట్టించిన 5 అంతస్తుల పారావత విహారానికి వీరపురుషదత్తుడి సోదరి అటవి శాంతిశ్రీ మరమ్మతులు చేయించి, రినోవేషన్ ఏదో అంటాం కదా, ఎలివేషను, అది చేయించి అభివృద్ధి చేసింది పారావత విహారాన్ని. కనుక ఎలిశ్రీ, నదుకశ్రీ, శాంతిశ్రీ, హార్మెశ్రీ, అటవి శాంతిశ్రీ, బోధిశ్రీ, కొండబలిశ్రీ, చటిశ్రీ, బాపిశ్రీ, ఈ 5 ఇప్పుడు వింటున్న మీరందరూ దీనిని తిప్పి తిప్పి ఒక నోట్స్ మీద రాసుకుని వీళ్ళు ఎవరు అనేది గుర్తుపెట్టుకోవాలి. చాలా ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎందుకు ఈ చప్పటి కొట్టానంటే మిమ్మల్ని అలర్ట్ చేయడానికి. ఎస్, అలర్ట్ చేయడానికి. మీకు ఎన్సీసీలోనూ ఎన్ఎస్ఎస్లోనూ ఒకటి ఉంటుంది, మీరు చదివేటప్పుడు ఓ చప్పట్లు ఉంటాయి.